మనం చూసుకున్నట్లయితే చిన్న కమతాలు పెరుగుతూ ఉన్నాయి. ఆరేళ్లలో 14 లక్షల నుంచి 16 లక్షలకు పెరిగిన కమతాలు, సన్నకారు రైతులు పెరుగుతూ ఉన్నారు. తెలంగాణలో వ్యవసాయ కమతాలకు ముఖ చిత్రం మారుతుంది. చిన్న కమతాల సంఖ్య క్రమేపీ పెరుగుతుంది. 2021-22 లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే 70 లక్షలు ఉన్న కమతాల సంఖ్య ఇప్పుడు 63 లక్షల హెక్టార్లు విస్తరించున్నాయి. చిన్న సన్నకారు రైతులే 91% కమతాలను కలిగి ఉన్నారు. పాక్షిక మధ్యతరహా రైతులు 7%, మధ్యతరహా రైతులేమో 1.4%, పెద్ద రైతులేమో 0.1% కలిగి ఉన్నారు. రాష్ట్రంలో కమతాల సగటు 0.89 హెక్టార్గా ఉంది. తెలంగాణ సామాజిక ఆర్థిక నివేదిక ఇదైతే తెలియజేసిందనమాట. అంటే మనకి 2015-16తో పోల్చినప్పుడు 2021-26లో 22లో కమతాల మార్పును పరిశీలిస్తే 2.47 ఎకరాల లోపు ఉన్న మార్జినల్ కమతాలు పెరిగాయి. ఇక 38.4 లక్షలు ఉన్న అలాంటి కమతాలు 48.47 లక్షలకైతే పెరిగాయి. అంటే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మొత్తం కమతాల్లో ఎస్సీలు 13.9% కలిగి ఉన్నారు. అదే వ్యవసాయ భూమిలో 9.7% సాగు చేస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జిల్లాల వారీగా సగటు కమతాలను పరిశీలించగా ఆదిలాబాద్ జిల్లా అత్యధికంగా 1.54 హెక్టార్లుగా ఉంది. కొమరం భీము, కొత్తగూడెం జిల్లాలు అయితే తర్వాత స్థానాలు ఉన్నాయి. అత్యల్పంగా సగటు కమతాలు ఉన్న జిల్లాలు మెదక్, కామారెడ్డి, వరంగల్లో ఉన్నాయి. 2024-25లో రాష్ట్ర వ్యాప్తంగా 14 జిల్లాల్లో సాధారణ కన్నా అధిక వర్షపాతం నమోదైంది. ఇక 2023-24లో మనం చూసుకుంటే ఆహార ధాన్యాల ఉత్పత్తి బాగానే పెరిగిందనమాట. ఒక రూర్బన్లో తెలంగాణ 4వ స్థానంలో అయితే ఉంది. అయితే మొత్తం మీద ఏదేమైనా తెలంగాణలోని సగటు కమతాల శాతం అయితే తగ్గిపోతూ ఉందన్నమాట. అంటే రైతులు మరింత చిన్న చిన్న రైతులు అయితే అయిపోతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.